మిస్ వరల్డ్ పోటీలకు ఘనంగా ఏర్పాట్లు. మిస్ వరల్డ్ పోటీలకే చేయాలి మీరు ఘనంగా ఏర్పాట్లు, మిగతా వాడికి చేయొద్దు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలి సీఎం రేవంత్. రాష్ట్రాన్ని గ్లోబల్ టూరిజం మ్యాప్లో నిలిపే అరుదైన అవకాశం. ప్రతినిధులు చారిత్రక టూరిస్ట్ ప్లేస్లను సందర్శించేలా ఏర్పాట్లు చేయండి. అతిథి మర్యాదల్లో ఎక్కడ ఎలాంటి లోటు రావద్దు. ఎయిర్పోర్టు, హోటళ్లు, వేడుకలు జరిగే చోట భద్రత పెంచండి. హైదరాబాద్లో బ్యూటిఫికేషన్ పనులు వెంటనే పూర్తి చేయాలని ఆదేశం. జర మీ ఎమ్మెల్యేలను కూడా అటు పోకుండా చూడుర్రి, అసలే అందగత్తలత్తాను. 150 దేశాల నుండి అందగత్తలత్తాను. ఎవరినైనా పుసుకున్న సొల్లు గార్చి, ఎవరి మీదనైనా చేసి, ఎవరినైనా కనుగొట్టే ప్రయత్నం చేస్తే ఇది పెద్ద కంప, సిగ్గుపోతుంది, దేశం సిగ్గుపోతుంది, రాష్ట్రం సిగ్గుపోతుంది. నిజానికి ఇది రాష్ట్రానికి దక్కిన ఘనత, ఇది రాష్ట్రానికి దక్కిన ఒక గౌరవం అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ప్రపంచ స్థాయి అందగత్తెల పోటీలు నిర్వహించడం అనేది హైదరాబాదు రాజధానికి దక్కిన ఘనత. కాబట్టి దీంట్లో ఎలాంటి లోటుపాట్లు రాకుండా, ఎలాంటి చిల్లర మల్లర వ్యవహారాలు లేకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్నిటిని సకాలంలో వచ్చే అందగత్తెలకు అందించండి. అదేవిధంగా వాటిని నిర్వహించే నిర్వాహకులకు కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా దీన్ని నిర్వహించి ఘనంగా సక్సెస్ చేస్తే కనుక ఈ పేరు, మన రాష్ట్రం పేరు, మన రాజధాని పేరు కూడా ప్రపంచ స్థాయిలో వినబడే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దీన్ని గట్టిగా వాడుకోండి revanth reddy గారు. ఇక అందగత్తెల పోటీలనన్నా గట్టిగా వాడుకొని ఏ షబ్బాస్ బాగా పనిచేసిండ్లు అనే పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇది కూడా నిర్వహించకపోతే ఇక మీ కాంగ్రెస్ ప్రభుత్వం దౌర్భాగ్యం అనిపిస్తుంది.